శ్రీశైల వృద్ధ మల్లికార్జునుడు. శ్రీశైలంలో వృద్ధ మల్లికార్జున స్వామి ఉన్నాడు. ఈ శివలింగం ముడతలు పడిపోయి ఉంటుంది. ఈ మల్లికార్జునుడు ఎప్పుడు వెలిసినది సాధికారికంగా చెప్పలేము, కానీ ఇక్కడ జరిగిన విచిత్రం ఒకటి ఉంది. మహిధర మహారాజు అని ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి ఒక కుమార్తె. ఆమె శంకరుని సౌందర్యంను ఉపాసన చేసింది. సాధారణంగా ఈశ్వరుణ్ణి తండ్రిగా ఉపాసన చేస్తారు, కానీ ఈమె శివుణ్ణి మోహించింది. తనకి శివుడి వంటి భర్త కావాలని కోరింది. శంకరుడు ఈమె కలలోకి వచ్చి, నీకు నన్ను వివాహం చేసుకోవాలని ఉంటే శ్రీగిరి పర్వతం మీద ఉన్న తెల్ల మద్ది చెట్టు కింద ఉన్న మల్లె పొదలో ఉన్నాను, అక్కడకు రా, నిన్ను వివాహం ఆడుతాను అన్నాడు. ఆమె శంకరుడు చెప్పిన చోటికి వచ్చి ఆ చెట్టును పొదను వెతుకుతుంది. అప్పుడు పార్వతీదేవి జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అని చెప్తారు. కానీ మీకు ఈ బుద్ధి ఈ బుద్ధి ఎప్పటి నుంచి వచ్చింది అని శంకరుణ్ణి అడిగింది. అప్పుడు శంకరుడు, ఆమె నన్ను భక్తితో ఆరాధన చేసింది. ఇక్కడ వివాహం అనగా నేను ఆవిడను నాలోకి ఐక్యం చేసుకోవడం అని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, అయితే ఆమె ఉపాసనలో అంత భక్తి ఉన్నదా అని అడిగింది. అప్పుడు శంకరుడు, ఆమె ఎంత భక్తి తత్పరురాలో చూపిస్తాను చూడు అని వెంటనే తొంభై ఆరు సంవత్సరముల వృద్ధునిగా మారి వెతుకుతున్న ఆమె దగ్గరకు వెళ్ళి, పిల్ల, నువ్వు ఇక్కడ ఎవరి కోసం వెతుకుతున్నావు అని అడిగాడు. ఆమె తను శివుడి కోసం వెతుకుతున్నాను అని జవాబు చెప్పింది. అప్పుడు ఆయన, నేనే శివుణ్ణి, ఇంత వృద్ధుణ్ణి కదా, నన్ను పెళ్లాడతావా అని అడిగాడు. నువ్వు వృద్ధుడివో యవ్వనంలో ఉన్నవాడివో నాకు తెలుసు, నాకు నువ్వే భర్త, వేరొకరిని ఈ లోకంలో నేను భర్తగా అంగీకరించను అని చెప్పింది. ఆవిడకు కావాల్సింది ఆయనలో ఐక్యమవ్వడం. చూశావా పార్వతి, ఈమె భక్తి, ఈమెను నాలో ఐక్యం చేసుకుంటాను అని శివుడు ఆమెను తనలో ఐక్యం చేసుకున్నారు. సృష్టిలో లేని విధంగా ముడతలు పడిపోయిన శివలింగంగా వెలిశారు. వృద్ధ మల్లికార్జున స్వామిని తలుచుకున్న వాళ్ళకి పొంగిపోతూ నేను చూస్తాను అని వరమిచ్చారు. అందుకే ఇప్పుడు అక్కడ కళ్యాణములు చేస్తున్నారు. ఈ విధంగా శ్రీశైలం ఎన్నో విశేషములతో కూడుకున్న క్షేత్రం. ఈ క్షేత్రంలోని శంకరాచార్యులు వారు శ్రీశైల శిఖరం మీద ఉండగా ఒక కాపాలికుడు కాపాలికుడు వచ్చి శంకరాచార్యుల వారి శిరసు కావాలని అడిగాడు.
అప్పుడు శంకరాచార్యుల వారు, నా శిరస్సును ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు, కానీ నువ్వు నా శిరస్సును తీసుకుంటే నా శిష్యులు బాధపడతారు. నా శిష్యులు ఉదయమనే పాతాళగంగ దగ్గరకు వెళతారు. అప్పుడు వచ్చి నా శిరస్సు కత్తిరించి పట్టుకు వెళ్ళు అని చెప్పారు. మరనాడు ఉదయము ఆ కాపాలికుడు వచ్చి ధ్యానం చేసుకుంటున్న శంకరాచార్యుల వారి శిరస్సును కత్తిరించడం కోసమని చేతిలో ఉన్న కత్తి పైకెత్తిన సమయంలో స్నానం చేస్తున్న పద్ పద్మపాదాచార్యుల వారికి ఏదో అమంగళం గోచరించి అక్కడి నుండే నరసింహ మంత్రోపాసన చేశారు. ఆయన ఎక్కడి నుండి వచ్చాడో మహానుభావుడు నరసింహుడు గబగబా వచ్చి కత్తినెత్తిన కాపాలికుడి శిరసును త్రుంచి అవతల పారేసి నిలబడ్డాడు. ఆ తేజోమూర్తిని శంకరాచార్యుల వారు నరసింహ సూత్రంతో ప్రార్థన చేశారు. ఈ విధంగా నరసింహస్వామి దర్శనం ఇచ్చిన క్షేత్రం శివకేశవ అభేదంగా శంకర భగవత్పాదుల రక్షింప రక్షించబడిన క్షేత్రం శ్రీశైల క్షేత్రం. ఇది జగద్గురువులను రక్షించుకున్న కొండ. ఇది మన తెలుగునాట ఉన్న కొండ. అక్కడ ప్రవహించే కృష్ణానదిని కృష్ణానది అని పిలవరు. కృష్ణానది శ్రీశైల పర్వత శిఖరమును పాము వలె చుట్టుకొని ప్రవహిస్తుంది. శివుణ్ణి విడిచిపెట్టలేక భక్తులను పాముల పాపములను తొలగించడానికి ఉత్తరమున ఉన్న గంగ దక్షిణమునకు వచ్చి కృష్ణ పేరుతో ఇక్కడ ప్రవహించింది. కాబట్టి దానిని పాతాళ గంగ అని పిలుస్తారు. ఆలయ ప్రాంగణంలో పంచపాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు శ్రీశైలంలో ప్రతిష్ఠ చేసిన లింగములు ఐదు ఉంటాయి. దేవాలయంలో తూర్పున కృష్ణదేవరాయలు నిర్మించిన గోపురము, దక్షిణమున హరిహరరాయల వారు నిర్మించిన గోపురములు కనపడతాయి. ఈ ఆలయ ప్రాణం ప్రాంగణంలోనే త్రిఫల వృక్షమని ఒక పెద్ద వృక్షం ఒకటి ఉంటుంది. అది మేడి, జువ్వి, రావి ఈ మూడు కలిసి పెరిగిన చెట్టు. ఈ చెట్టు నాలుగు వేల సంవత్సరములు బతికింది. అక్కడికి సమీపంలోనే వృద్ధ మల్లికార్జునుడు ఉంటాడు. ఆ వెనక రాజరాజేశ్వరి దేవాలయం, సమీపంలో భ్రమరాంబ అమ్మవారి త్రిఫల వృక్షము ఉంటాయి. ఉత్తరమున శివాజీ గోపురము, కళ్యాణ మంటపము, నందనవనము అనే పుష్ప పుష్పవాటిక ఉంటాయి.
ఆ వనంలో సుబ్రహ్మణ్య స్వామి నెమలితో ఉంటారు. శివాజీ మహారాజు ఇక్కడికి వెళ్ళి అమ్మవారి ప్రార్థన చేశాడు. ఆ దృశ్యము శివాజీ గోపురం మీద ఇప్పటికీ చెక్కబడి ఉంటుంది. భవానీమాత ప్రత్యక్షమై ఈ ఆ చంద్రహాసమును చేత పట్టుకో, నీకు ఎదురు లేదు అని అనుగ్రహించి శివాజీకి చంద్రహాసమును బహుకరించింది. ఆ కత్తి పట్టుకునే మహానుభావుడు హిందూ ధర్మ సామ్రాజ్యమును స్థాపించాడు. అంత గొప్ప క్షేత్రం శ్రీశైల క్షేత్రం. ఓం నమః శివాయ.